This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number one eighteen. చీమల మందు టీతో ఆనంది ఏం చేయబోతుంది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కాసేపటికి ఆనంది టీ కప్పులతో బయటకొచ్చి అందరూ టీ తీసుకోండి అంటూ అతిథులకు అందిస్తూ ఉంటుంది. అందరూ టీ ఒక గుటక వేసి, ఇదేంటమ్మా టీ ఇలా ఉంది అని అంటారు. ధనవంతుల టీ ఇలాగే ఉంటుందండి, ధనవంతులింట టీ రుచి మీకింతవరకు తెలియదా అంటూ నటిస్తూ దీర్ఘం తీసి అడుగుతుంది. అవునవును, ధనవంతులింట టీ ఇలాగే ఉంటుంది తిక్కల్దానా, ఎప్పుడైనా ఇలాంటి పెళ్ళిళ్లకు వచ్చి చేస్తేనే కదా నువ్వు అంటూ దెప్పి పొడుస్తుంది పక్కావిడ. అనవసరంగా పరువు పోగొట్టుకోవడం ఎందుకులే, మూసుకుని తాగేస్తే పోలా అని అనుకుని టీ కష్టంగా గుటకలు పడుతున్నా మొత్తం టీ తాగేస్తుంటారు. వాళ్ళు అలా తాగుతున్నప్పుడు మనకేంటిలే అని డ్రైవర్లు కూడా తాగుతుంటారు. కప్పులో టీ ఖాళీ చేస్తున్న వాళ్ళందరినీ చూసి పిచ్చి మొహాలు అని అనుకొని ఆనంది నవ్వుకుంటుంది. ముత్యాలు అక్కడికొచ్చి నాకు కూడా ఒక కప్పు ఇవ్వండమ్మా అని తీసుకోబోతుంటే, వద్దు ముత్యాలు, ఈ టీ నువ్వు తాగకూడదు అంటూ ముత్యాలకు మాత్రమే వినిపించేటట్టుగా చెప్తుంది. ఎందుకమ్మా అని అడిగింది ముత్యాలు. ఎందుకో ఇప్పుడే వచ్చి చెప్తాను ఉండు అని కిచెన్లోకి వెళ్ళి చేతిలో ఉన్న ట్రేని పక్కకు పెట్టి ప్లాన్ సక్సెస్ అవ్వబోతున్నందుకు నవ్వుకొని అంతలోనే బయటకొచ్చి కంగారు నటిస్తూ అయ్యో కొంపలు మునిగిపోయాయి అంటూ గగ్గోలు పెడుతుంటుంది. ఎవరి కొంపలు మునిగిపోయాయమ్మా అని అడుగుతారు అందరూ కంగారు పడుతూ. మీ కొంపలే మునిగిపోతున్నాయండి, కాసేపట్లో మీరందరూ చనిపోబోతున్నారు అని అంటుంది. అందరూ అది విని షాక్ అవుతూ ఏం మాట్లాడుతున్నా నువ్వు అని అంటారు. ఆనంది అలా ఎందుకంటుందో ముత్యాలు కూడా అర్థం కావడం. ఉన్నదే మాట్లాడుతున్నాను, ఇంకొక పది నిమిషాల్లో మీరందరూ చావటం ఖాయం అని అంటుంది తాపీగా. వామ్మో, ఏంటి ఈ అమ్మాయి ఏదేదో మాట్లాడుతుంది అని అందరూ కంగారు పడుతూ ఉండగా ఆ మాటలు వింటూ గౌతమి, శిరీష కూడా కిందికి వస్తారు. పెళ్ళింట్లో చావు మాటలు మాట్లాడుతున్నావేంటి ఆనంది మేడం అని అడుగుతుంది ముత్యాలు కంగారు పడుతూ.
జరగబోయేది అదే కాబట్టి మాట్లాడుతున్నాను. చీమల మందు కలిపిన టీ తాగి మీరందరూ చనిపోబోతున్నారు అని అంటుంది. ఆనంది మాటలు వినగానే అందరికీ నరకం కనిపిస్తున్నట్టుగా కడుపులో తిప్పుతూ, ఏంటి మేం తాగింది చీమల మందు టీనా అని అడుగుతారు. ఆ అవును అని అంటుంది తాపీగా. తన మాటలకు శివంగి కోపం తెచ్చుకుంటూ, నీకేమైనా పిచ్చి పట్టిందా? చీమల మందు కలిపిన టీ తాగటం ఏంటి అని అడుగుతుంది. టీలో చక్కెర అనుకొని పొరపాటున చీమల మందు ప్యాకెట్ మొత్తం పోశాను. ఎందుకైనా మంచిది, వాళ్ళ కోరికలు ఏమైనా తీర్చుకుంటారేమోనని చావు కంటే ముందే వాళ్ళకి నేను చేసిన పొరపాటు గురించి చెప్తున్నాను అని అంటుంది. వామ్మో, అయితే మేము చనిపోతామా అంటూ డ్రైవర్స్తో సహా అందరూ కేకలు వేస్తారు. ఆనంది చేసిన పనికి శిరీష తల పట్టుకుంటే ముత్యాలకి ఏమీ అర్థం కావడం లేదు. అయ్యో ఆనంది, పెళ్లికి ముందు ఇలా చేశావేంటి అంటుంది గౌతమి తన నాటకాలు ఏమీ తెలియక. అమ్మ శిరీష, నువ్వు డాక్టర్వే కదా, ఏదో ఒక విధంగా మమ్మల్ని బతికించమ్మా అని వేడుకుంటారు. తను మీకు ట్రీట్మెంట్ చేస్తూ కూర్చుంటే ఇవాళ తన పెళ్లి జరగదు అంటుంది ఆనంది. ముత్యాలు ఫోన్ దగ్గరికి వెళ్ళి డాక్టర్కి ఫోన్ చేసి ఉన్న విషయం చెప్తుంది. చీమల మందు టీ తాగినంత మాత్రాన మీకు ఏమీ కాదు, వరి అవ్వకండి. ముందు వెళ్ళి వామిటింగ్ చేసుకుని తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం అని అంటుంది శిరీష. వామిటింగ్ చేసుకోవడానికి అందరూ తలా ఒక దారిన వెళ్తారు. ఒక్క పని కూడా చక్కగా చేయడం రాదా నీకు అంటూ శిరీష ఆనంది మీద కోప్పడుతుంది. నన్ను తిట్టడం అలా ఉంచు, మనం ఇప్పుడు బయలుదేరితేనే ముహూర్త టైంకి ఫంక్షన్ హాల్కి చేరుకుంటాము అంటుంది ఆనంది. ఫంక్షన్ హాల్లో పెళ్లికి పల్చగా అతిథులు రావటం మొదలవుతుంటే నందిత, అశ్విన్ ఎంట్రన్స్కి చెరో పక్కన నిలబడి వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు. పెళ్లికొడుకు రూంలో జితేంద్ర ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడుతుంటాడు. మరో పక్క హోమ్ మినిస్టర్ సూర్యనారాయణ గెస్ట్లతో కలిసి చైర్లో కూర్చొని గుసగుసలాడుతుంటారు. నందిత వస్తున్న గెస్ట్లను రిసీవ్ చేసుకుంటూ, అమర్ అత్తయ్య గారు ఇంకా రావట్లేదేంటి? శిరీష పెళ్లికి రాదలుచుకోక రావడం లేదా అని తనలో తను అనుకుంటుంది. తల్లి మనసులో ఏముందో అశ్విన్ గ్రహించి, వాళ్ళు కూడా వస్తారులేమ్మా, వరి అవ్వకు అని అంటాడు. అశ్విన్ అలా అంటున్నాడో లేదో అమర్ హుందాగా అక్కడికి వస్తుంటాడు. అమర్ పెళ్లికి రావడం చూసి నందిత మనసు కాస్త కుదుట పడుతుంటుంది. ఇదేంటి నా డార్లింగ్ లేకుండా ఒకడే వస్తున్నాడు అని అనుకున్నాడు అశ్విన్ వస్తున్న తండ్రిని చూస్తూ.
ఎంట్రన్స్కి ఒక పక్క నందిత, ఇంకొక పక్క అశ్విన్ ఉంటే అమర్ వాళ్ళని చూస్తూ వాళ్ళ మధ్యకొచ్చాడు. తండ్రిని చూసి కోపంగా మొహం తిప్పుకుంటాడు అశ్విన్. కొడుకు కోపాన్ని చూసి భార్యను కూడా ఓరగా చూస్తూ ముందుకు వెళ్ళబోతుంటే, ఒక్కడే వచ్చావేంటి, అత్తయ్య గారు ఏది అని అడుగుతుంది నందిత. మనవరాలు పెళ్లి చూడకుండా తను ఉండలేదులే, ఖచ్చితంగా మనవరాలు పెళ్లి చూస్తుంది అని చెప్పి ముందుకు వెళ్ళిపోయాడు. మీ బామ్మ వెనుకగా వస్తుందేమోరా అంటుంది నందిత. కావచ్చమ్మా అంటాడు అశ్విన్. ముహూర్త టైం దగ్గర పడుతుంది కదా, శిరీష వాళ్ళు బయలుదేరారో లేదో ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అంటుంది నందిత. ఇప్పుడే చేస్తానమ్మా అంటూ ఫోన్ తీసుకొని చేయబోతుంటే గౌతమి నుంచే అశ్విన్కి ఫోన్ కాల్ వస్తుంటుంది. అమర్ లోపలికి వెళ్ళి హోంమంత్రి సూర్యనారాయణ కూర్చొని మాట్లాడుకోవడం చూస్తాడు. వాళ్ళు కూడా అమర్ని చూసి పైకి నవ్వుతూ, రండి అమర్ గారు అంటూ సూర్యనారాయణ వచ్చి అమర్ని పలకరించి తీసుకొచ్చి హోమ్ మినిస్టర్కి మరో పక్కన కూర్చోబెట్టాడు. హోమ్ మినిస్టర్ కాలు మీద కాలు వేసుకుని, కూతురు పెళ్లికి రావేమో అనుకున్నాను, వచ్చావే అని అంటాడు. అమర్ బదులు ఏమీ మాట్లాడకుండా ఒక చిరునవ్వు చిందిస్తాడు. అమర్ నవ్వుకి హోమ్ మినిస్టర్ మనసులో చిన్న భయం మొదలవుతుంది. గౌతమి మాటలు విని అశ్విన్ షాక్ అవుతూ, ఏం మాట్లాడుతున్నావు గౌతమి, ఆనంది టీలో చీమల మందు కలిపి అందరికీ ఇచ్చిందా అని అడుగుతాడు. అవును బావా, పొరపాటుగా జరిగింది. ఓ నలుగురు డాక్టర్స్ వచ్చి అందరికీ ట్రీట్మెంట్ చేస్తున్నారు. టీ తాగిన వాళ్ళలో కార్ డ్రైవర్లు కూడా ఉన్నారు అని గౌతమి చెప్పబోతుంటే ఆనంది ఆ ఫోన్ గుంజుకొని, నువ్వేమీ వర్రీ అవ్వకుయమ్మా, ముహూర్తానికి ఖచ్చితంగా శివంగి పెళ్లి జరుగుతుందిలే, నేనే శివంగిని దగ్గరుండి తీసుకుని వస్తాను. డ్రైవర్కి ట్రీట్మెంట్ జరిగితే ఏం, నేనున్నాను కదా డ్రైవ్ చేయటానికి అని అంటుంది. తిక్క తిక్క పనులన్నీ చేసి మా మైండ్ పాడు చేస్తావేంటి ఆనంది, ఇక్కడి నుంచి నేను డ్రైవర్ని పంపిస్తాను ఉండు అని అశ్విన్ చెప్తుంటే, వద్దు అమ్మా, అక్కడి నుంచి డ్రైవర్ వచ్చి మమ్మల్ని తీసుకువెళ్ళేసరికి ముహూర్త టైం దాటిపోతుంది, మేము ఇప్పుడే బయలుదేరుతాము, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఈ తింగర్ది ఒక్కటి చేసి చావదు అని అశ్విన్ తిట్టుకుంటూ ఉంటే అంతా విన్న నందిత కూడా తల పట్టుకుంటుంది. వాళ్ళిద్దరూ కంగారుగా ఉండటం చూసి సూర్యనారాయణ అక్కడికొచ్చి వాకప్ చేస్తాడు. విషయం తెలుసుకున్న సూర్యనారాయణలో కూడా చిన్న కంగారు మొదలవుతుంది.
మా కోడలు నా కూతుర్ని తీసుకుని వస్తుందిలేండి, మీరు కంగారు పడకండి అని చెప్తుంది నందిత. సరేనమ్మా, త్వరగా రమ్మని చెప్పండి అని సూర్యనారాయణ వచ్చి హోమ్ మినిస్టర్ చెవిలో ఉన్న విషయం ఊదాడు. అది విని హోమ్ మినిస్టర్ కంగారుతో కాలు మీద ఉన్న కాలుని తీసి అమర్ వైపు చూస్తాడు. విషయం ఏంటో అమర్కు తెలుసు కాబట్టి హోమ్ మినిస్టర్ మొహాన్ని చూసి ఒక్క నవ్వు విసురుతూ కాలు మీద కాలు వేసుకున్నాడు. ఏదో జరుగుతుంది అని హోమ్ మినిస్టర్ మనసున అనుమానం కలుగుతుంటుంది. ఇక్కడ టీ తాగిన గెస్ట్లందరూ ఎక్కడ పడితే అక్కడ ఫ్లోర్ మీద పడుకొని, డాక్టర్ ముందు నాకు ఇంజెక్షన్ చేయండి, నేను బతకాలి అంటూ పోటీలు పడి డాక్టర్లతో ఇంజెక్షన్ చేయించుకుంటూ ఉంటారు. శిరీష కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తుంటే, నువ్వింకా లేట్ చేస్తే అక్కడ ముహూర్త టైం దాటిపోతుంది, డాక్టర్లు వచ్చారు కదా, వాళ్ళు చూసుకుంటారులే, నువ్వురా అంటూ ఆనంది శిరీషని గుంజుకొని వెళ్తుంటుంది. వాళ్ళతో పాటు గౌతమి, ముత్యాలు కూడా వెళ్తుంటారు. కాసేపటికి ఆనంది డ్రైవ్ చేస్తుంటే పక్కన పెళ్లికూతురు శిరీష, కారు వెనక సీట్లో గౌతమి, ముత్యాలు కూర్చొని ఉంటారు. ఆనంది డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే, ఇక్కడ నుండి ఫంక్షన్ హాల్ చాలా దూరం ఉంది, నువ్వు ఫాస్ట్గా డ్రైవ్ చేస్తేనే ముహూర్త టైంకి అందుకుంటాం ఆనంది, లేదంటే కార్ డ్రైవింగ్ నాకివ్వు అంటుంది గౌతమి. అంటే ఏంటి, నాకు డ్రైవింగ్ రాదనా నీ అర్థం? ఫస్ట్లో నాకు డ్రైవింగ్ అంతగా రాకపోయినా నా యమ నన్ను డ్రైవింగ్లో పర్ఫెక్ట్ చేయించాడులే అంటూ డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడో ఫంక్షన్ హాల్కి చేరుకోవాల్సింది, పిచ్చి పిచ్చి పనులు చేసి మాకు తలనొప్పులు తెస్తున్నావు అంటూ శిరీష ఆనందిని తిడుతూనే ఉంటుంది. కానీ ఆనంది ఆ తిట్లను ఈ చెవితో విని ఆ చెవితో వదిలేసి తన దారిన తను వెళ్తుంటే, ఈ రూట్లో వెళ్తున్నావేంటి, ఫంక్షన్ హాల్కి వెళ్ళేది ఈ రూట్ కాదు కదా అని అడుగుతుంది శివంగి. ఇది షార్ట్ కట్ రూట్ అంటారులే, ఇలా వెళ్తేనే టైంకి ఫంక్షన్ హాల్కి చేరుకుంటాం, నువ్వు కాసేపు నోరు మూసుకుని కూర్చో అని అంటుంది. ఆనంది మాటలు శివంగికి గౌతమికి ఆశ్చర్యంగా ఉంటే, గౌతమి పక్కన కూర్చున్న ముత్యాలకు మాత్రం అనుమానంగా ఉంటూ అసలు ఆనంది మేడం ఏం చేస్తుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక్కడ నందిత వెయిట్ చేస్తూ, నీ పెళ్ళం ఇంకా శిరీషను తీసుకురాలేదేంటి అశ్విన్ అని అడుగుతుంది. ఇంటి నుంచి బయలుదేరారని చెప్పారు కదమ్మా, కాసేపట్లో రావచ్చులే, నువ్వు టెన్షన్ పడకు అంటాడు అశ్విన్ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ. మరోపక్క అమర్ తెలిసిన గెస్ట్లతో మాట్లాడుతుంటే శిరీష ఇంకా రాకపోవడం హోమ్ మినిస్టర్కి సూర్యనారాయణకు కూడా అనుమానాలు కలిగిస్తుంటాయి. ఎందుకైనా మంచిది, ఒకసారి శశాంక్కి ఫోన్ చేస్తాను అని అనుకొని హోమ్ మినిస్టర్ ఓ పక్కకు వెళ్తుంటే ఏదో మత్తు ఆవరించిన పొగ ఆ ప్రదేశం అంతా అలుముకుంటూ ఉంటుంది.
ఏంటి పొగ ఎక్కడి నుంచి వస్తుంది అంటూ హోమ్ మినిస్టర్ అంతా చుట్టూ చూసేసరికి మనుషులు కూడా కనపడనంతగా పొగ అలుముకొని ఉంటుంది. పొగ పీలుస్తున్న హోమ్ మినిస్టర్కి కళ్ళు తిరుగుతుంటాయి. అలా నందిత, అశ్విన్ కూడా అక్కడ అలుముకొని పొగని చూసి ఆశ్చర్యపోతూ వాళ్ళు కూడా స్పృహ తప్పి అక్కడ ఉన్న చైర్స్లో కూలబడతారు. అలా ఆ ఫంక్షన్కి వచ్చిన గెస్ట్లు, సూర్యనారాయణ, రూమ్లో ఉన్న జితేంద్ర, అతని స్నేహితులు అందరూ అలా పొగని పీల్చి ఎక్కడికక్కడ స్పృహ తప్పి కుర్చీలలో కూలబడుతుంటారు. ఓ పక్కగా అమర్ ఆ పొగను పీల్చకుండా మాస్క్ పెట్టుకొని చేతిలో పొగను స్ప్రే చేసే మత్తు పదార్థపు వస్తువుని పట్టుకొని ఉంటాడు. మాస్క్ పెట్టుకున్న దీపక్ కూడా అక్కడికి వచ్చి, అంతా మనం అనుకున్నట్టే అయింది బాబాయ్, పంతులు గారితో సహా అందరూ స్పృహ కోల్పోయారు అని అంటాడు. సరే అని భార్యని కొడుకుని వెతుక్కుంటూ వెళ్ళేసరికి నందిత, అశ్విన్ ఆ పొగ మత్తుతో అక్కడ ఉన్న కుర్చీలో కూలబడి కనిపిస్తుంటారు. వాళ్ళిద్దరినీ కాస్త బాధగా చూస్తూ ఇద్దరినీ పైకి లేపుతాడు. శశాంక్ వాళ్ళ అన్న దగ్గర నుంచి ఎలాంటి ఫోను రాకపోయేసరికి టెన్షన్ పడుతూ వాళ్ళ అన్నకి ఫోన్ చేస్తుంటాడు. స్పృహ కోల్పోయిన హోమ్ మినిస్టర్ జేబులో ఆ ఫోన్ రింగ్ అవుతుంటుంది. అలా రెండు మూడు సార్లు శశాంక్ ప్రయత్నం చేసి డౌట్ లేదు, ఆ అమర్ ఏదో చేస్తున్నాడు అని అనుకుని ఫేస్ని మాస్క్తో కవర్ చేసుకుని బయటికొచ్చి కార్ తీసి స్టార్ట్ చేసుకుని వెళ్తుంటాడు. ఇక శిరీషకి కూడా అనుమానం పెరిగిపోయి ఆనంది ఏదో చేస్తుందని అర్థం చేసుకుని, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావో నిజం చెప్పు ఆనంది అని అంటూ ఉండగా ఆనంది కార్ని ఒక గుడి ముందు ఆపుతుంది. ఆ గుడి లోపల శిరీషకి చైతన్యకి పెళ్లి ఏర్పాట్లు జరుగుతుంటాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. శిరీషాని అక్కడికైతే తీసుకొచ్చింది, కానీ నెక్స్ట్ ఏంటి? చైతన్య అంటే మండిపోతున్న శిరీష చైతన్యతో ఎలా బంధం ముడిపడనుంది? అసలు శిరీష చైతన్యల పెళ్లి ఎలా జరగబోతుంది? కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.